పల్నాడు జిల్లా గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. పిడుగురాళ్లపట్నం TDP party కార్యాలయం వద్ద కేక్ కట్ చేశారు. అనంతరం పట్టణంలోని ఐలాండ్ సెంటర్ నందు కేక్ కటింగ్ చేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
Happy birthday to you Yarapathineni Srinivasarao గారు.
వర్ధిల్లాలి యరపతినేని గారి నాయకత్వం, వర్ధిల్లాలి యరపతినేని గారి నాయకత్వం, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
అన్న ఇంక మీరు పక్కకు వస్తే పక్కనండి, మీరు పక్కనండి. మీరు వర్ధిల్లాలి యరపతినేని శ్రీనివాసరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి యరపతినేని శ్రీనివాసరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి యరపతినేని శ్రీనివాసరావు గారి నాయకత్వం.
అలా మీ గంటల్లా అక్కడ అక్కడే ఉంటుంది రాజుగారు.
పల్నాడు జిల్లా గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. పిడుగురాళ్లపట్నం TDP party కార్యాలయం వద్ద కేక్ కట్ చేశారు. అనంతరం పట్టణంలోని ఐలాండ్ సెంటర్ నందు కేక్ కటింగ్ చేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.